ఈ చెదలు మమ్మల్ని మనశ్శాంతిగా అయితే ఉండనిచ్చేలాగా లేవు. మేము పెస్ట్ కంట్రోల్ చేయించి ఒక 3 మంత్స్ అయితే అయిపోవచ్చింది. ఇంకా మొత్తం తగ్గిందిలే, ఇంకా 1 ఇయర్ తర్వాత మొత్తం వుడ్ వర్క్ అంతా మార్చొచ్చు అనుకున్నాం. కానీ ఈలోపే మళ్ళీ కొత్తగా అయితే స్టార్ట్ అయ్యింది. అసలు ఏమైందంటే టీవీ యూనిట్ దగ్గర అది మొత్తం ఖరాబ్ అయింది కాబట్టి అక్కడ హోల్ చేయకుండా పైన పైననే కెమికల్ స్ప్రే చేసిండ్రనమాట. దానివల్ల అనుకుంటా మళ్ళీ కొత్తగా అయితే స్టార్ట్ అయ్యింది. మా చిట్టితల్లి అయితే రోజు చెదలు కనిపించినప్పుడల్లా పెన్ను ఒకటి ఖరాబ్ అయిన పెన్ను పక్కన పెట్టుకుంది. దాంతో రోజు ఇట్లా తీసేస్తుంది అనమాట. అట్లా చెదలు మొత్తం తీస్తున్నప్పుడు చూడండి, దాంట్లోకి వెళ్ళి అన్ని పురుగులు అయితే బయటకు వస్తున్నాయి. ఈ ఆర్చ్కి నేను హోల్ చేసి కెమికల్ ఫిల్ చేయండి అని చెప్పి చెప్పినమాట. అయితే అతడు ఏమన్నారంటే, ఇది బాగానే ఉంది మేడం, అవసరం లేదు, గట్టిగానే ఉంది, ఇక్కడ మన చెదలు ఏమీ రాదు, అంటే కెమికల్ మొత్తం స్ప్రే చేసినాం కదా, మళ్ళీ చెదలు వచ్చే ఛాన్స్ అయితే ఉండదు అని చెప్పి అన్నాడనమాట. అయితే మేము స్ప్రే చేసిన తర్వాత ఎక్కడైతే రాలేదు, కానీ ఇక్కడ మాత్రమే మళ్ళీ కొత్తగా అయితే స్టార్ట్ అవుతుంది. అంటే నేను అనుకోవడము టీవీ యూనిట్ దగ్గర హోల్ చేయకుండా స్ప్రే చేసినాం కాబట్టి ఇక్కడ స్టార్ట్ అయింది అనుకుంటున్నా.